Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా చాలా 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 బాగున్నాను. సో ఈరోజు ముచ్చట ఏంటంటే, సో టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఏ టెంపుల్ అంటే భూవరహనంత స్వామి టెంపుల్ అని ఉంది. ఇక్కడ ఇక్కడికి ఒక వన్ అవర్ డిస్టెన్స్లో ఆ టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్ విజిట్ చేద్దామని వెళ్తున్నాము. ఈ నేమ్లోనే ఆ స్పెషాలిటీ ఉంది. చాలా వరకు అదర్ స్టేట్ నుంచి వచ్చి కూడా ఈ టెంపుల్ని విజిట్ చేస్తారు. అసలు ఎందుకు విజిట్ చేస్తారో లాస్ట్ వరకు చూడండి. ఏంటి ఆ స్పెషల్ అనేది ఎండ్ వరకు చూడండి, నేను ఎండ్లో చెప్తాను. నేను ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను, ఇంకా బయలుదేరుతాము. Let's see video ఎలా ఉంటుందో ఏంటో. Let's go. Actually అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, జస్ట్ టూ డేస్ ఉన్నారు అంతే. వాళ్ళు యాక్చువల్లీ ఇంకొక ప్లాన్ వేసుకొని ఒక ట్రిప్కి వెళ్ళారనమాట. ఇప్పుడు వాళ్ళు కేరళలో ఉన్నారు. మేము ఇంకా బోర్ కొడుతుంది ఇంట్లో ఉండి. ఆల్రెడీ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి, బట్ బయటకైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకెలాగో మేము ముగ్గురమే ఉన్నామన్నమాట, అందుకని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాము. నేను, అమ్మమ్మ అండ్ మా వారు అండ్ ఈ పొట్టి హరా. హరా చూద్దాం. ఇది చాలా స్పెషల్ అని చెప్పేసి ఈ టెంపుల్ గురించి నేను ఎప్పటి నుంచో వింటున్నాను. టూ టైమ్స్ ప్లాన్ చేసుకున్నాము, బట్ ఫ్లాప్ అయిపోయింది. మేబీ ఈరోజు పిలుపు వచ్చిందేమో, ఈరోజు వెళ్తున్నాము. అసలు ఏంటి కథ, ఏంటి ఆ స్పెషల్ అనేది నాకు ఎగ్జైటింగ్గా ఉంది. నాకు కొంచెమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా హస్బెండ్, బట్ ఎక్కువగా ఏం తెలీదు. చూద్దాం, అక్కడికి వెళ్ళి నేను మొత్తం తెలుసుకొని నాకు తెలిసినంత వరకు నాకు అర్థమైనంతది నేను మీకు చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే హరా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తోతలి. ఓకే, let's see అసలు ఏంటో అక్కడికి వెళ్ళి మొత్తం చూద్దాం అనమాట. వీడియో అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఓకే, చూద్దాం.
మీకు ఈ బ్రిడ్జ్ గుర్తుందా? ఈ బ్రిడ్జ్ మీద నుంచే మనం K R S dam and also Brindavanam గార్డెన్స్కి వెళ్ళామన్నమాట అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు. అదిగదిగదిగో కనిపిస్తుంది కదా, అదే డ్యామ్ అన్నమాట. ఆ డ్యామ్ వెనకాల ఒక టెంపుల్ ఉంటుంది, శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ అని. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇఫ్ మన ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుందన్నమాట. ఈ జంక్షన్ నుంచి రైట్కి వెళ్తే బృందావనం గార్డెన్స్. అండ్ మీకు తెలుసు బెంగళూరులో బోండాస్ ఎంత ఫేమస్, అదేనండి కొబ్బరి బోండాలు. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి తోటలు అండ్ అరటి తోటలు ఎక్కువగా ఉంటాయి. అండ్ చూడండి మొత్తం విలేజ్ వైబ్సే. నేను ఎప్పుడో నా చిన్నతనంలో చూసాను, చూసినట్టు కూడా గుర్తులేదన్నమాట. ఈ టైప్స్ ఇల్లు ఎంతో బాగున్నాయి అండ్ కంప్లీట్ విలేజ్ వైబ్సే వచ్చేసాయి. ఇక్కడ ఒకటి గమనిస్తే ఎక్కువగా పొలాల్లో ఇల్లుంటాయి అండ్ ప్రతి ఇంటి దగ్గర ఒక గడ్డివాము కూడా కంపల్సరీ ఉంటుంది.
ఎంత ఫ్రెష్ ఎయిర్ని పీలుస్తూ వితౌట్ పొల్యూషన్ ఎంత మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నారో కదా. ఇంతకీ మాటల్లో పడి మర్చిపోయాను, టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం మనము. చూడండి ఎంత పచ్చగా ఉందో వరి కోత మాత్రం. అండ్ వెహికల్స్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అవే నుంచే పార్కింగ్ ఉంది. చాలా పబ్లిక్ ఉన్నారు. నేనేదో టెంపుల్ నార్మల్గా ఉంటుందని అనుకున్నాను, బట్ మస్తు రష్ ఉంది. అండ్ పైగా మనం వచ్చింది కూడా వీకెండ్స్ కదా, సో చాలామంది పబ్లిక్ ఉన్నారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, నిజం చెప్తున్నాను. ఇంతమందిని దాటుకొని ఈరోజు దర్శనం అవుతుందా అని అనిపించింది నాకు ఒకేసారి. అండ్ పోయి పోయి మాకొకడు తగిలాడండి బాబు, అది కాదు ఇది కాదని ఏదేదో చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సర్లే మనం కూడా కొత్తగా వచ్చినాం కదా, సో చెప్తున్నాడు కదా విందాం అసలు ఏం చెప్తాడో అని అనుకున్నాను. బాగానే చెప్పాడు అసలు ఏంటి అని చెప్పేసి. సర్లే మాకు షాప్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి మీరు పూజ సామాగ్రి తీసుకోండి అంటే సర్లే అని ఫాలో అయ్యి వెళ్ళామన్నమాట. అతను మాకు నార్మల్గా ఒక మూడు మీటర్ల తులసిమాల అండ్ ఒక హాఫ్ డజన్ అరటిపళ్ళు, ఒకటో రెండో కొబ్బరికాయ ఇచ్చాడు అంతే. వాటికే ఫైవ్ హండ్రెడ్ తీసేసుకున్నాడు. ఇంకా అక్కడ ఏం చెప్పలేము అండ్ బార్గెనింగ్ కూడా చేయలేము, because new to the place. అక్కడ ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు అనమాట. ఆల్రెడీ మా వారు దారి మధ్యలోనే తులసి మాలలు అమ్ముతుంటే తీసుకో అన్నారు, అక్కడన్నా తక్కువకు వచ్చేవి. బట్ సి పెట్టడంలో తప్పు లేదు, కానీ కొంచెం మంచిగా తీసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్ అంతే. టెంపుల్ దగ్గర కూడా అంతగా ఎందుకు అని అనిపించింది. బట్ ఎనీవే ఇక అతన్ని ఫాలో అయ్యాం కాబట్టి ఇక ఇచ్చేసి అయితే బయలుదేరిపోయాము. మీరు ఇక్కడ గమనించారా, ప్రతి ఒక్క షాప్ దగ్గర ఇటుకలు అమ్ముతున్నారు. ఎందుకు అయి ఉంటుంది?
సర్లే ఇంకొంచెం ముందుకెళ్ళి తెలుసుకుందాము. అవునట్టు చెప్పడం మర్చిపోయాము, ఆ తులసి మాలతో పాటు ఆయన మాకు ఒక కవర్ కూడా ఇచ్చారు. అండ్ ఇదిగో టెంపుల్ ఫైనల్లీ చాలా బాగుంది టెంపుల్. దర్శనానికి అయితే వెళ్ళిపోదాము, ఇంకా చేసేది ఏం లేదు. మనం వీకెండ్స్కి వచ్చి బుక్ అయిపోయామన్నమాట. అండ్ మీకు కనిపిస్తుంది కదా ఇక్కడంతా కంకర అండ్ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే గుడి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కంప్లీట్ చేయనికి మస్తు టైం పడుతుందంట. కట్టడం అయితే షురూ చేసిర్రు, బట్ దర్శనానికి అయితే పంపిస్తున్నారనమాట. కనిపిస్తున్నారా మీకు స్వామివారు? అండ్ దర్శనం అయితే బాగా జరిగింది మాకు, చాలా జల్దీ అయిపోయింది అంత పబ్లిక్ ఉన్నా.
అండ్ అక్కడ ఎవరో చిన్న డాగిని కూడా దర్శనానికి తీసుకొచ్చారు. అదే హరక్ చూపిస్తున్నాను, కానీ అది మాత్రం తినటంలో బిజీగా ఉందన్నమాట. ఎంతో క్యూట్గా ఉంది ఆ పప్పీ మాత్రం. అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ కూడా అంత ప్రాపర్గా లేదు, because చాలా వరకు అందరూ మొబైల్స్ యూస్ చేస్తున్నారు, ఎవరిని మాత్రం రెస్ట్రిక్ట్ చెయ్యటం లేదు. గుడి మాత్రం ఇంకా టైం పడుతుందంట కంప్లీట్ అవ్వనికి. అసలు విషయానికి వచ్చేస్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు స్టార్ట్ చేస్తుంటే బిఫోర్ ఈ టెంపుల్కి వచ్చి ఒక నాలుగో ఐదు ఇటుకల్ని తీసుకెళ్ళి పూజ చేయిస్తారంట. ఆ పూజ చేసిన తర్వాత ఒక్క ఇటుకని ఈ ఇటుకల్లో పేర్చి ఆ నాలుగు ఇటుకలు తీసుకెళ్ళి మనం పునాది వేస్తాం కదా, అందులో ఆ ఇటుక పెట్టి స్టార్ట్ చేస్తారంట. అందుకని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరి చేతిలో ఇటుకలు కామన్గా ఉంటాయి. మీరు గమనిస్తే ఇక్కడ ఒక తులసి మాత కూడా ఉందన్నమాట. ఫస్ట్ తులసి చెట్టుని మొక్కుకొని అక్కడ ఇటుకల్ని పేర్చేసి వెళ్తారు. మీరు కూడా ఎవరైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే బిఫోర్ ఈ భూవరాహ స్వామి టెంపుల్కి వచ్చి ఒక్కసారి మొక్కుకొని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం అన్నమాట. ఎంతో కొంత నిజమని నమ్మితేనే కదా ఇంతమంది పబ్లిక్ అనేది ఇక్కడికి వస్తున్నారు.
But
But also not only from one state, different states నుంచి పబ్లిక్ అయితే విజిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. అండ్ గుర్తుందా, పూజా సామాగ్రి తీసుకునేటప్పుడు మనకు ఒక కవర్ కూడా ఇచ్చారు అని చెప్పేసి, ఆ కవర్ ఎందుకు తీసుకున్నానో మీకు ఇప్పుడు చెప్పేస్తానన్నమాట. ఇక్కడ not only ఇటుకలు ఫేమస్, బట్ ఆల్సో ఇంకొకటి కూడా ఫేమస్ ఉంది.
నే
నేనైతే ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇక్కడ చాలా వరకు ట్రై చేస్తున్నారు. రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టి పేరుస్తున్నారనమాట. If in case అవి కింద పడకుండా ఉంటే వాటి వాళ్ళ కోరికలు తీరుతాయంట. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు ఇది. ఎనీవే, ఎవరి నమ్మకం వాళ్ళది. మీరు ఏదైనా కోరిక కోరుకొని ఈ మట్టిని ఇక్కడ పూజించి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పూజ చేసి మీ కోరిక కానీ తీరితే ఆ మట్టిని తులసి కోటలో వేసేయాలంట. సో ఇది ఈ టెంపుల్కున్న స్పెషాలిటీ. ఆ కనిపిస్తూ ఉంది కదా, అదే భోజనశాల. ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నారు. ఎవ్రీడే అన్నదానం ఉంటుందంట. సో ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
చా
చాలా బాగుంది. చాలా వరకు అందరూ అన్నదానం తింటున్నారు, అది కూడా అందరూ కింద కూర్చొని. నాకైతే చాలా బాగా నచ్చింది.
అండ్
అంటారు కదా, అన్ని దానాల కంటే అన్నదానం చాలా మంచిదని చెప్పేసి. సో మీరు కూడా ఎప్పుడైనా టెంపుల్స్ విజిట్ చేసినప్పుడు అన్నదానం మాత్రం తినకుండా వెళ్ళకండి.
అన్న
అలా దైవ సన్నిధిలో అన్నదానాన్ని స్వీకరించడం ఎంతో మంచిదంట. అండ్ మేము కూడా తినేసాము. సో ఇక్కడ మ్యాంగోస్ అండ్ సోడా కనిపించింది. సో సోడా తాగుదామని వెళ్ళాము. అదేంటో ఏదో కొత్త రకం సోడా, సోడాలో ఏదో చిన్న లిక్విడ్తో ఆ గ్లాస్లో వేసేసారు. ఇదేదో బాగుంది కదా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. కానీ స్మెల్ అండ్ ఆ ఫ్రాగ్రెన్స్ అయితే ఓయమ్మా వేరే లెవెల్ అసలు, అస్సలు బాగాలేదు. నోరంతా చాలా గలీజ్గా అయిపోయింది. ఈ హర కూడా ట్రై చేసింది, మొహాన్ని అయితే ముప్పై మూడు రకాలుగా మార్చింది అసలు.
అండ్ చాలు ఇంకా మనకి ఇది అని చెప్పేసి అక్కడ ఒక బ్యూటిఫుల్ వ్యూ ఉండే. చూడండి నీళ్ళు ఎంత బాగా ప్రవహిస్తుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజం చెప్తున్నాను, అందులోకి వెళ్ళి ఆడాలని అనిపించింది. కానీ హరతో అయితే అసలు నార్మల్గా ఉండదు కదా. ఆగవే తల్లి అంటే ఆగదు. ఆల్రెడీ అక్కడ చాలామంది జారి పడిపోతున్నారు. నాకు భయంగా ఉంది ఎక్కడ పడతాను అని చెప్పేసి. ఇది మాత్రం అందులో ఆడుతుందంట. అసలే కొంచెం హెల్త్ బా బాగాలేదు, కొంచెం కోల్డ్ సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి. కానీ మనం వినం కదా, అస్సలు వినం. వింటే హర ఎందుకు అవుతామన్నమాట. సర్లే కొంచెం సేపు అయితే ఆడిపించాను. ఇంకా దారి మధ్యలో ఇవి కనిపించాయి. ఇవి వదులుతామా? వదలము కదా. ఇవే డిఫరెంట్గా ఉన్నాయి. సో అవి నచ్చిందంట. జాతర ఫీలింగ్ వస్తుందన్నమాట. ఏదో రెండు తీసుకుంది దానికి నచ్చినవి. అన్నీ వాడినవే వాడుతూ ఉంటుంది. ఎనీవే దానికి నచ్చింది కదా, కొంచెం సేపు అన్నా ఇరిటేట్ చేయకుండా ఉంటుందని ఏదో ఇప్పించేసాము. అండ్ ఇంకా వెళ్ళనికైతే షురు అయిపోయామన్నమాట. వెదర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇది ఎక్కడో పొలం బాగుందని చెప్పేసి దిగాము. ఫొటోస్ తీసుకుంటాంరా బాబు అంటే వాడేమో అస్సలు కుదరదు అంటాడు, అస్సలు వినటం లేదు, వీడియో కూడా తీయొద్దని చెప్పేసి రెస్ట్రిక్ట్ చేస్తున్నాడు. సరే నువ్వు ఇలా చేస్తావా, నేను మాత్రం ఎలాగైనా తీస్తాను వీడియో అని చెప్పేసి కార్లోకి ఎక్కి మరీ ఇది తీసానన్నమాట. జర చెప్పినప్పుడు వింటే బాగుంటుంది కదా, మేమేమన్నా పూలన్నీ కోసుకెళ్ళట్లేదు కదా. వాడు వినలేదు, నేను వినలేదన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి తింగర్ పనులు చేస్తే బాగుంటుంది కదా. మీరెప్పుడన్నా ట్రై చేసిర్రా? అదేంటో అబ్బా, ఈ ఊరు మాత్రం అస్సలు వదిలి వెళ్ళాలనిపించట్లేదు. అంత బాగుంది సీనరీ మొత్తము. నేనైతే మస్త్ ఎంజాయ్ చేసినాను, నిజం చెప్తున్నాను. ఊరి మధ్యలో చుట్టూ కొండలు అండ్ పచ్చని పొలాలతో వావ్ ఎంత బాగుందో తెలుసా. నేనైతే చాలా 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 ఎంజాయ్ చేశాను ఈ వీకెండ్ మాత్రం. నేను మాత్రం ఎప్పుడు ఇంత మంచి విలేజ్ సినారియోనైతే చూడలేదు.
దర్శనం అయితే అయిపోయింది అండ్ వర్షం కూడా స్టార్ట్ అయింది. అదేంటో మేము ఎప్పుడు బయటకు వచ్చినా వర్షం అయితే పడుతూనే ఉంటుంది. అలా అని కాదు కానీ ఎక్కువగా మైసూర్లో వర్షం ఎక్కువగా పడుతుంటుంది. దీనికంటూ టైం అంటూ ఏం ఉండదు, ఇప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. చూడండి. సో టీ తాగేసి వెళ్దామని ఒక దగ్గర ఆగాము. ఇంకా బయలుదేరదాం, జల్దీ వెళ్ళిపోదాం.
దారి మధ్యలో ఇలా ఊరి వాళ్ళంతా అరటి గెలలు అండ్ పపాయలు అయితే అమ్ముతున్నారు. ఆర్గానిక్ కదా తీసుకుందామని చెప్పేసి ఆగామన్నమాట. కిలో ఇరవై రూపాయలే, బాగుంది. ఒక రెండు కాయలు అయితే తీసేసుకున్నాము. అండ్ అరటి గెల వచ్చేసి రెండు వందల రూపాయలంట. అది తీసుకొని ఏం చేయాలి, అనవసరంగా తినము పెట్టము వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అది తీసుకోలేదు. జస్ట్ పపాయ అయితే తీసుకున్నాము. అవి రెండు అంత పెద్దవి కలిపి సెవెంటీ రూపీస్కే ఇచ్చారు. చాలా బాగుంది. న్యాచురల్గా అయితే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ స్వీట్గా ఉంటుంది. అండ్ మధ్యలో పువ్వులు ఉండే, మీకు తెలుసు ఇక్కడ చామంతి పువ్వులు ఎక్కువగా అమ్ముతారు అని చెప్పేసి. సిటీలో ఒక్క మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటుంది. ఇక్కడ one metre just fifty rupees అన్నారు. సర్లే ఒక మూడు మూరలు అయితే ఇవ్వు నాయనా అన్నాను. ఆయన నా మొహం చూసి అంటే ఏంటి అని అడిగారు. అయితే మళ్ళీ నేను కన్నడలో మా వారిని కనుక్కొని ఒక మూడు మీటర్లు ఇవ్వు అంటే అప్పుడు ఇచ్చాడనమాట. బాగుంది. నాకు కన్నడ రాదు, వాళ్ళకి తెలుగు రాదు, దొందు దొందే.
దో.
నాకు కొంచెం అర్థమవుతుంది కానీ నా కన్నడ వాళ్ళకి అర్థం కాదు, అంతే తేడా.
వీడియో నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe my channel. Thank you. Bye.